పీవీసీ పైపులతో కూడా పెప్పర్ని కల్టివేషన్ చేసే పరిస్థితికి వచ్చారు.
ఆహా,
ఈ విధంగా కట్ చేస్తామండి. దీనికి ఉన్నటువంటి స్టెమ్కి ఎక్కడ డ్యామేజ్ రాకుండా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక రైతు ఉన్నారు.
స్టెమ్కు
ఆయన ఏడు వందల కేజీలు తీస్తున్నారు ఎకరం.
ఒక ఎకరంలోంచి
ఇప్పుడు ఉన్నటువంటి రేటు ఆల్మోస్ట్ తొమ్మిది వేల డాలర్లు ఉంది, ఒక డాలర్లు ఒక టన్ను ఏడున్నర లక్షల రూపాయలు ఈరోజు ఉంది.
తొమ్మిది వేల డాలర్లు అంటే సుమారు ఏడు ఏడున్నర లక్షల.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
ఒక్క భూమిలోనే నాలుగు రకాల పంటలు సాగు చేస్తూ మంచి దిగుబడి తీయడమే కాదు, అత్యధిక ధరలు ఉన్నటువంటి పంటలు కూడా సాగు చేస్తున్న రైతుతో పాటు మనం ఉన్నాం. వారి పేరు Thummala Yugandhar గారు. గతంలో డాక్టర్ అయినప్పటికీ ఇప్పుడు వ్యవసాయవేత్త, వ్యాపారవేత్త, రాజకీయవేత్త కూడా. అన్ని అంశాల్లో బిజీగా ఉన్నప్పటికీ వ్యవసాయంలో కూడా చాలా శ్రద్ధ పెట్టి కొత్త కొత్త అంశాలను ఎంతో శ్రద్ధతో నేర్చుకుంటూ అనేక రకాల పంటల సాగులో ముందుకు సాగుతున్నారు. వారు సాగు చేస్తున్నటువంటి కొబ్బరి తోట వద్ద మనం ఉన్నాం. అందులోనే కొబ్బరి చెట్ల నీడలో కోకో సాగు చేస్తున్నారు. కోకోతో పాటు మిరియం కూడా వేసుకొని ఇట్లా అనేక రకాల పంటలు కూడా సాగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. వక్క కూడా వేసుకున్నారు. అంత విలువైన పంటలు పండిస్తున్న వారి అనుభవాన్ని, ఒక ఎకరం నుంచి ఏ పంట మీద ఎంత దిగుబడి తీస్తున్నారు, ఎన్నాళ్ళుగా ఈ పంట సాగు చేస్తున్నారు, వాటి సాగులో వాళ్ళకు ఎలాంటి దిగుబడి వస్తుందనే పూర్తి స్థాయి సమాచారాన్ని, వారికి ఉన్న అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి కుమారుడు వారు. కేవలం వ్యవసాయ శాఖ మంత్రి కుమారుడిగా ఉండడమే కాదు, వ్యవసాయంలో కూడా చాలా నాలెడ్జ్ పెంచుకుంటూ ముందుకు సాగుతుండడం అనేది అభినందించాల్సిన విషయం. వారిని అభినందిస్తూ వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
మీరు ఇక్కడ వ్యవసాయాన్ని ఎన్నాళ్ళుగా చేస్తున్నారు లేదా ఎన్నాళ్ళుగా పర్యవేక్షిస్తున్నారు?
ముందుగా Telugu ప్రజలకి, తెలుగు రైతుబడి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న Rajender Reddy గారి అభిమానులందరికీ ధన్యవాదాలు. ఈ తోట ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. కొబ్బరి తోట ఉండేది ఇంతకుముందు. గత ఐదారు సంవత్సరాల నుంచి నాకు పర్సనల్గా ఇంట్రెస్ట్ రావటం, మా నాన్నగారు వ్యవసాయదారుడు, మా అమ్మ కూడా చాలా టైం ఈ తోటలో స్పెండ్ చేసి తోటల్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఉంటారు. ఇక్కడ వీటితో పాటు కొబ్బరితో పాటు ఇంకెటువంటి పంటలు వేసి మనం మంచిగా దిగుబడి తీసుకోవచ్చు అనేది ఆలోచన చేసి కోకో ముందు కోకో మొదలుపెట్టాం. కోకో తర్వాత ఒక్క, ఒక్క తర్వాత మిరియం మీరు చూస్తుంటారు, అన్ని అన్ని చూసారు ఇప్పుడు మిరియం కూడా వేసాం.
మిరియం కూడా వేశారు,
ఈ మూడు నాలుగు పంటలు ఈ దీంట్లో గత ఐదు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. గత రెండు మూడు సంవత్సరాల నుంచి మాకు రాబడి కూడా వచ్చింది. రాబోయే కొద్ది సంవత్సరంలో ఒక్క కూడా రాబడి రాబోతుంది.
దిగుబడి. ఆహా. సో ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వేసుకున్న కొబ్బరి తోటనా సార్? ఇది కొబ్బరి తోటలోనే నీడలో ఈ అంతర పంటలు సాగు చేస్తున్నారు.
అవును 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 వీటికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే వీటికి నీడ కావాలి.
ఓకే, ఏది కోకోకు కానీ వక్కకి?
మనం వేసినటువంటి కోకో కానీ ఒక్కకి పార్షియల్గా నీడకు కొంచెం కావాలి, మిరియానికి నీడ కావాలి. సో కొబ్బరి కింద వచ్చేటువంటి పంటలు, కొబ్బరి నుంచి వచ్చే సూర్యరశ్మి ఏదైతే అందుతుందో వాటికి అనుగుణమైన క్రాప్స్ని దీంట్లో వేసి ఒక ఎగ్జాంపుల్ కింద ఉండాలనే ఉద్దేశంతో దీన్ని టేకప్ చేసాం.
We are hundred percent satisfied with the crops అండి.
ఓకే, సో ఈ పంట సాగు చేస్తున్న ఈ ఊరు అశ్వారావుపేట. ఇది గతంలో ఖమ్మం జిల్లా, ప్రస్తుతం Bhadradri Kothagudem జిల్లాలో భాగంగా ఉంది. సో ఇక్కడికి అశ్వారావుపేట పట్టణానికి సమీపంగానే వీళ్ళు ఈ పంటలు సాగు చేస్తున్నారు. అయితే ఇరవై ఐదేళ్ల క్రితం వేసుకున్న ఈ కొబ్బరి, ఇది కోకో ఎన్నాళ్ళ క్రితం వేసుకున్నారు సార్ మీరు?
ఇది ఆల్మోస్ట్ పన్నెండు ఏళ్ళు అండి ఈ క్రాప్, పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఎన్నాళ్ళ నుంచి దిగుబడి తీస్తున్నారు కోకో నుంచి?
మీ మనం మొక్క పెట్టిన తర్వాత మూడున్నర సంవత్సరాల నుంచి మీకు దిగుబడి వస్తుంది.
ఈ ఇప్పుడు ఇది ఇది ఎన్ని సంవత్సరాల చెట్టు సార్? ఇది సుమారుగా
ఇది ఆల్మోస్ట్ పన్నె పది పది సంవత్సరాల చెట్టు ఉంటుంది.
పది సంవత్సరాలు.
అవును.
ఒక్క ఎకరం నుంచి ఒక ఎకరంలో ఎంతెంత దూరం తీసుకొని ఎన్ని మొక్కలు వేసుకోవడానికి సజెస్టబుల్గా ఉంటుంది ఇది?
అంటే కొంతమంది ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూస్తున్నది రెండు వరుసలు వేసామండి. మొక్కకి మొక్కకి పది అడుగులు పెట్టి తీసుకున్నాం. రా తర్వాత వేసిన దాంట్లో కొంచెం గ్యాప్ ఎక్కువ పెంచాం. గ్యాప్ ఎక్కువ ఉండటం వల్లనే ఎక్కువ దిగుబడి వస్తుంది అనేది మేము ప్రాక్టికల్ అబ్జర్వేషన్ చూసాం.
మీ అబ్జర్వేషన్లో తెలిసింది.
కాబట్టి ఎవరన్నా రైతులు ముందుకు రావాలనుకున్నప్పుడు సింగిల్ లేయర్ వెళ్ళటమే కరెక్ట్, డబుల్గా కాకుండా సింగిల్గా కాకుండా కరెక్ట్.
డబుల్గా కాకుండా సింగిల్ లేయర్ వేసుకోవాలి. ఓకే, సింగిల్ లేయర్ వేసుకున్నప్పుడు దూరం ఎక్కువగా ఉన్నప్పుడు ఎంత దూరం తీసుకున్నారు అక్కడ ఇప్పుడు రెండోసారి వేసుకున్న దాంట్లో?
ఇప్పుడు మీరు ఇక్కడైతే ఎక్కడైతే రెండు వరుసలు చూసారో అక్కడ ఒక్క వరుసే తీసుకున్నాం, ఒకటే వరుస తీసుకున్నాం.
ఒకటే వరుస తీసుకున్నారు.
కానీ దిగుబడి దీంట్లో ఎంత వస్తుందో ఇంచుమించు దాంట్లో కూడా టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ తక్కువ వస్తుంది, అంత దిగుబడి వస్తుంది.
మొక్కల సంఖ్య తక్కువ ఉన్నా కూడా దాంట్లో కూడా అంతే దిగుబడి వస్తుంది. ఒక ఎకరం నుంచి ఎన్ని చెట్లు వేసుకుంటే ఎంత దిగుబడి తీసుకోవచ్చు ఒక నాలుగు సంవత్సరాల తర్వాత?
అంటే ఇప్పుడు ఎకరానికి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మొక్కలు వేసుకోవచ్చు అండి. వాటిలో మనం అక్కడ వేసిన దానేమో నూట యాభై నుంచి రెండు వందల మొక్కలు వేసాం. ఎక్కడ వేసినా కూడా నాలుగు వందల నుంచి ఐదు వందల కేజీలు సునాయాసంగా తీసుకోవచ్చు, ఐదు వందల కేజీలు.
నాలుగు వందల నుంచి ఐదు వందల కేజీలు.
ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉన్నారు, హరికృష్ణ గారు, వాళ్ళు ఏడు వందల యాభై కేజీలు దాకా పండిస్తున్నారు ఆల్రెడీ. కొంతమంది ఒక టన్ను కూడా తీసుకున్నామని చెప్తున్నారు. కానీ మేము ఇక్కడ చూసింది నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కేజీల వరకు కోకో దిగుబడితో వస్తుంది
నాలుగు వందల యాభై కేజీల నుంచి ఐదు వందల కేజీలు, ఐదు క్వింటాళ్ళు.
కేజీలు క్వింటాల్.
ఎనిమిది క్వింటాళ్ళు తీస్తున్న వాళ్ళు, టన్ను తీస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు
రైతు కూడా ఉన్నాడు. ఇక్కడ నుంచి పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక రైతు ఉన్నారు, ఆయన ఏడు వందల కేజీలు తీస్తున్నారు ఎకరాల నుంచి.
ఒక ఎకరంలోంచి. ఏం ధర నడుస్తుంది సార్ మార్కెట్లో ప్రస్తుతానికి?
అంటే ఇది ఫ్లక్చుయేషన్ మార్కెట్ అండి. ఇప్పుడు ఉన్నటువంటి రేటు ఆల్మోస్ట్ తొమ్మిది వేల డాలర్లు ఉంది, ఒక డాలర్లు ఒక టన్ను ఏడున్నర లక్షల రూపాయలు ఈరోజు ఉంది.
తొమ్మిది వేల డాలర్లు, అంటే సుమారు ఏడు ఏడున్నర లక్షల
ఇక్కడ రైతుకి ఇక్కడ ట్రేడర్స్ కొనేది five and half six lakhs మధ్యలో తీసుకుంటున్నారు.
ట్రేడర్స్ తీసుకోవడం five and half six lakhs క్వాలిటీని బట్టి కొంచెం మార్కెట్ దాన్ని బట్టి తీసుకుంటున్నారు.
అవును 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 అవును
అంటే చాలా వాల్యుబుల్ పంటగా తెలుస్తుంది.
తప్పు.
అంటే అందరికీ సాధ్యం అవుతుంది అనిపిస్తుందా మీకు? వేసుకున్న ప్రతి ఒక్కరు తీసుకోగలుగుతున్నారా ఈ ప్రాంతంలో?
దీంట్లో అంద అందరికీ వస్తుందండి. మనం చేసేటువంటి దానికి చూపించేటువంటి శ్రద్ధ పట్ల అది మూడు వందల నుంచి ఎనిమిది వందల కేజీల మధ్యలో.
మనం బాగా
కానీ పెట్టిన వాళ్ళకి మట్టుకు తప్పకుండా దీని నుంచి ఆదాయం వస్తుంది.
ఆదాయం అయితే ఖచ్చితంగా వస్తుంది. ప్రతి సంవత్సరం పెట్టుబడిగా ఏం పెట్టాల్సి వస్తుంది?
అంటే మామూలుగా వేసే కొబ్బరికి వేసేటువంటి మందులేనండి. మనం దాన్ని బలం చేసుకోవడానికి కావాల్సినటువంటివి వెర్మి కంపోస్టులు కానీ సూపర్ అలాంటి పొటాష్ అలాంటివి వేసేవి. కొబ్బరికి వేసినప్పుడు వీటికి కొంచెం వేస్తూ ఉంటాం అంతే.
అంతే తప్ప ప్రత్యేకించి సపరేట్గా
ప్రత్యేకంగా దీనికి సపరేట్గా ఇంకోటి వేసేది కాదు. ఇంకా దీంట్లో కొంచెం పరిశోధన జరగాలి. జరిగి దీనికి కావాల్సినటువంటి స్ప్రేస్ కూడా ఉన్నాయి, వేరే చోట్ల ఉన్నాయి. వాటిని మనం తెలుసుకొని ఇక్కడ చేయగలిగితే మన రైతులు కూడా మంచి దిగుబడి వస్తుంది అనేది నాకు ఆశాభావం.
దీనికి కూడా అంటే సమస్య వస్తుందండి, తెగులు రావటం కానీ అట్లాంటివి ఏమైనా కొంతవరకు
ఉంటుందండి తెగుళ్ళు కానీ అలాంటివి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. వాటికి వచ్చినటువంటి సమస్యకి దానికి కావాల్సిన పరిష్కారం చేస్తున్నాం, చేసుకుంటూ ముందుకెళ్తాం
పరిష్కారం చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటే దిగుబడి పెంచుకోవడానికి అవకాశం వస్తుంది.
అవకాశం ఉంది.
ఒక టన్ తీస్తే దాదాపు ఏడు లక్షలు ఆరు లక్షలు వస్తుందంటే చాలా పెద్ద లాభం అది.
అంతే అమౌంట్ అది అమౌంట్ అది
సో ఇన్వెస్ట్మెంట్ కూడా మామూలుగా ఎంత అవుతుండొచ్చు అనుకుంటారు మీకున్న అంచనా?
ఇప్పుడు మీకు ఇక్కడ ఉన్నటువంటి నర్సరీలన్నీ కూడా మొక్క పది రూపాయల నుంచి పదిహేను రూపాయలకి ఇస్తారండి కోకో మొక్కని. అంత పెద్దకంటే కాస్ట్లీ కాదు, రేట్ ఏం కాదు.
పెద్ద రేట్ ఏం లేదు.
తీసుకురావటం వేయటం కూడా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు. పెట్టిన మొక్కని బతికించి దానికి కావాల్సినటువంటి పోషకాలు ఇవ్వగలిగితే ప్రతి రైతు కూడా నాకున్న ఎక్స్పీరియన్స్లో ఐదు వందల కేజీలు సునాయాసంగా తీసుకోవచ్చు అనేది నేను గట్టిగా నమ్ముతున్నా.
ఐదు వందల కేజీలు అంటే కూడా సరే లీస్ట్ రేట్ వేసుకున్న రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల రూపాయల వరకు రైతుకు వచ్చే అవకాశం ఉంది.
అవును అవును అవును
అంటే ఇది ఇయర్ లాంగ్ వస్తుందా సార్, ఇది లేకపోతే ఏదైనా సీజనల్గా వస్తుందా?
సీజన్ అండి, సీజన్ అండి four to five months season ఉంటుంది ఇది. ఆ సీజన్లో మంచి దిగుబడి వస్తుంది,
ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నాము, ఇప్పుడు కూడా ఫ్రూట్స్ కనబడుతున్నాయి. అంటే ఎల్లోగా వచ్చిన తర్వాతే కట్ చేయాలా?
కనపడుతుంది. కట్ చేస్తాం.
సో దీని పై భాగాన్ని అంటే ఫ్రూట్ని ఏమైనా ఉపయోగపడుతుందా, కేవలం నట్స్ మాత్రమే వినియోగిస్తారు దీంట్లో అయినా?
అంటే ఇప్పుడు వరకు అయితే ఎక్కువ నట్ నట్స్ వల్లనే వాడుతున్నామండి. ఇప్పుడు కొత్తగా పరిశోధించి దాన్ని ఉన్నటువంటి ట్రంక్ను కూడా చార్కోల్ అంటాం, బయోచార్ అంటాం, దాన్ని తయారు చేస్తున్నారు.
ఓకే ఓకే
తయారు చేసి మనకు కావాల్సినటువంటి ఆర్ఓ ఫిల్టర్స్లోకి దాన్ని వచ్చినటువంటి కార్బన్ కంటెంట్ని ఫిల్టర్స్లో వాడుతున్నారు.
ఓహో, అది కూడా అలా కూడా యూజ్ చేస్తున్నారంటే దాని నుంచి కూడా ఎంతో కొంత ఆదాయం జనరేట్ అయ్యే
మన మన దగ్గర ఇంకా మొదలవ్వలేదండి అది, కానీ చేసే అవకాశం ఉందనేది అనుభవం వచ్చింది.
మీకు తెలిసింది. ఓకే, సో ఇట్లా కోకో అనే పంట సాగు ద్వారా కొబ్బరి చెట్ల నీడలో పైన కొబ్బరి చెట్లు కూడా ఆదాయం ఇస్తున్నాయి కదా మీకు ఎంతో కొంత.
తప్పకుండా.
ఎంత వస్తుంది సార్ కొబ్బరి చెట్ల నుంచి?
అంటే ఎకరానికి కొబ్బరి చెట్లు అరవై నుంచి అరవై ఐదు ఉంటాయండి. ఇక్కడ మార్కెట్ రేట్ ప్రకారం పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు చెట్టుకి ఇస్తూ ఉంటారు.
ఇట్లా రండి సార్. పదిహేను వందల నుంచి
రెండు వేల రూపాయలు ఒక చెట్టుకి వాళ్ళే వచ్చి కోసుకొని వెళ్ళటం కానీ, చెట్టు తోట చూసుకుంటారు ఫస్ట్ వచ్చి మా రేట్ ఇది అన్నట్టు.
కాయ సైజును అవి చూసుకొని
ఇప్పుడు మేము చూస్తున్న దాంట్లో పదిహేను వందల పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు కొబ్బరి చెట్టుకి తీసుకుంటున్నారండి. దానికి వచ్చిన నూట యాభై నుంచి రెండు వందల కాయలు వస్తూ ఉంటాయి జంపుగా.
పదిహేను
ఇక దాన్ని వాళ్ళు ట్రేడర్స్ తీసుకెళ్ళటం, వాళ్ళు కటింగ్ చేసుకోవడం, హార్వెస్టింగ్ అవి ఉంటాయి. సో మనకేంటంటే నికరంగా కొబ్బరి మీద ఒక డెబ్బై ఐదు నుంచి తొంభై వేల రూపాయలు ఆదాయం అయితే వస్తుంది.
ఎకరానికి దానికి పెట్టుకున్న పెట్టుబడికి అటు ఇటుగా సరిపోయేంత వస్తుంది,
ఆ ఖర్చులు అదే అంటున్నాను నేను ఇప్పుడు అనేది ఏంటంటే మనం వేసే నాలుగు క్రాప్స్లో కొబ్బరిని మనం ఖర్చుల కోసం, మిగతా లాభం కోసం వాడాలి అనేది, వాడొచ్చు అనేది మనం ప్రాక్టికల్గా కూడా చూసాం.
మిగిలినవి లాభం కోసం మీ. ఓకే, సో ఇప్పటికైతే కోకో మీద దిగుబడి తీస్తున్నారు. కోకో కూడా రావడం అంటే ఈ స్టెమ్కే వస్తుందండి, ఈ కాయలన్నీ కూడా ఇక్కడ స్టెమ్కే కనబడుతున్నాయి కాండానికి.
దీని లక్షణం అదండి, మీకు ఏదున్నా కూడా స్టెమ్కే ఉంటుంది. ఎటువంటి ఎక్కడ ఏ టైంలో కాయ వచ్చినా కూడా అది మీకు స్టెమ్లోనే కనిపిస్తూ ఉంటుంది.
ఓకే,
ఇక్కడ ఏదైనా ఫంగస్ వచ్చినా ఏదైనా వచ్చినా కూడా స్టెమ్కే వస్తుంది, అది ఆకుల మీద పెద్దగా రాదు.
ఆహా, ఆకుల మీద కూడా పెద్దగా రాదు.
అండ్ ఈ ఏదైతే ఆకులు రాలుతున్నాయో అది ఇక్కడ ఉన్నటువంటి కార్బన్ కంటెంట్ని గణనీయంగా పెంచే విధంగా మనకి ఉపయోగపడుతుంది.
అందుకే మీ దాంట్లో అక్కడక్కడ ఇట్లా కుప్పలు కూడా వేసి ఉంచారు మొత్తం అంతా కూడా.
అవును, అది ఓన్లీ ఏంటంటే కార్బన్ కంటెంట్ని పెంచాలి, మల్చింగ్ లాగా పనికొస్తుంది, వాటర్ రిక్వైర్మెంట్ కూడా తగ్గుతుంది అనే ఉద్దేశంతో మనం ఇవన్నీ చేసామండి.
ఓకే, ఇవన్నీ అవే కుళ్ళిపోయి ఇంకా.
ఆటోమేటిక్గా డీకంపోస్ట్ అయిపోతుంది.
సో దీనికి వాటర్ ఎంత అవసరం పడుతుందండి కోకో సాగు చేస్తున్నప్పుడు? కొబ్బరికి ఇచ్చే నీళ్ళు కాకుండా డ్రిప్ లైన్స్ వేసుకున్నారు కదా, ఎన్ని రోజులకు ఒకసారి ఎంత వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది?
అవును, అంటే వారానికి రెండు సార్లు ఇస్తుంటామండి తడిని.
ఒక eight to ten hours per day ఇచ్చినప్పుడు రెండు రెండు తళ్ళు అయితే సరిపోతుందండి.
రెండు తళ్ళు అంటే వర్షాకాలం ఉంటే తగ్గించి పూర్తిగా తగ్గించేస్తాం, అవసరం లేదు.
తగ్గ వర్షాకాలం అసలు ఏం ఉండదండి ఆన్ చేసేది. ఎండాకాలం మట్టుకే ఇప్పుడు ఇప్పుడు డిసెంబర్ నుంచి మే వరకు కంటిన్యూస్గా వాటర్ ఇస్తూ ఉంటాం, వీక్లీ ట్వైస్.
ఓకే ఓకే. సో పెద్దగా వాటర్ నీడ్ కూడా అంత ఎక్కువ అయితే అవసరం లేదు.
అంటే అవసరం ఉంటుంది మీకు, ఎందుకంటే మీకు కొబ్బరి ఉంది కాబట్టి కొబ్బరికి ఎక్కువ వాటర్ అవసరం. మనం కొబ్బరికి ఎట్లా నీళ్ళు ఇస్తాం కాబట్టి ఆ తేమ కూడా ఆటోమేటిక్ వెళ్ళిపోతాం,
ఆ చెట్టుకు ఆటోమేటిక్గా వేర్ల ద్వారా వెళ్తుంది కాబట్టి కొంత తక్కువ ఇచ్చుకున్నా సరిపోతుంది.
సరిపోతుంది.
సో దీంతో పాటుగా కోకో సాగు చేస్తున్నారు. కోకో నుంచి నాలుగు వందల కేజీల వరకు సుమారుగా అటు ఇటుగా దిగుబడి తీస్తున్నారు. దీని కాకుండా వక్క పెట్టుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇందులో మీరు?
ఒక్క మనం ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయిందండి. ఈ డిసెంబర్ మొన్న డిసెంబర్ దానికి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయింది. మీకు అక్కడ చూపిస్తాను కొన్ని చెట్లు, ఆల్రెడీ ఈల్డింగ్ స్టార్ట్ అయింది కొన్నిటికి.
అక్కడికి వెళ్దామా సార్ వక్క ఉన్న దగ్గరికి?
ఈ విధంగా కట్ చేస్తామండి. దీనికి ఉన్నటువంటి స్టెమ్కి ఎక్కడ డ్యామేజ్ రాకుండా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది,
స్టెమ్కు కాండం ఏది కూడా డ్యామేజ్ అవ్వకూడదు.
డ్యామేజ్ అవ్వకూడదు.
ఇందులో ఒక్కో ఒక్కొక్క ఫ్రూట్లో ఎన్ని నట్స్ వస్తుంటాయి సార్ సుమారుగా?
అంటే నలభై నుంచి ఎనభై వరకు ఉంటాయండి, డిపెండ్.
నలభై నుంచి ఎనభై వరకు.
ఎనభై గింజలు ఉంటాయి. ఇప్పుడున్న రేటు ప్రకారం ఒక్కొక్క కాయ మీకు ఎనభై నుంచి తొంభై రూపాయలు ఉంటుంది.
ఎనభై నుంచి తొంభై రూపాయలు అంటే దాని నట్స్ బరువుని వెయిట్ చేసి దాన్ని సుమారుగా చెప్తున్నా.
అవును అవును
ఎనభై రూపాయలు ఎనభై నుంచి తొంభై రూపాయలు రైతు ధర అంటే ఇంతకు మించిన వాల్యుబుల్ ఫ్రూట్ రైతు పండించే అవకాశం అయితే లేదు ఇంకా.
అవును. అదే అదృష్టంగా ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రేటు వల్ల, ఇప్పుడు ఎంత మనం మొదలుపెట్టినప్పుడు రెండు లక్షలు ఉంది, ఈరోజు ఎనిమిది లక్షలు అంటున్నారు. రెండు కాదు ఎనిమిది కాదు, కనీసం మూడు నాలుగు లక్షలు ఉన్నా రైతులు హ్యాపీగా ఉంటారనేది నా ఈ పంట సాగుతుంది.
ఈ పంట సాగు. ఓకే.
దీనికి మనం చేసేది కొత్తగా ఏం లేదు, ఒక అంతర పంట మన ఉన్న భూమిలో మనం వేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఈ క్రాప్ వేయాలనేది నా రిక్వెస్ట్.
ఇది కో కోకో అనేది ధైర్యంగా వేసుకుంటే సాగు చేస్తే ఏ విధమైన అనుమానం అక్కర్లేదు, పెట్టుబడి కూడా పెద్దగా లేదు, ఈజీగా దిగుబడి వస్తుంది కాబట్టి బాగుందన్నట్టు.
అవును అవును అవును.
ఓకే.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది మొక్కతోటి మనం
కొబ్బరి చెట్ల మధ్యలోనే ఇక్కడ కోకో కూడా ఉంది సార్. మళ్ళీ కోకో ఉంది, మళ్ళీ అలాగే వక్క కూడా వేసుకున్నారు.
అవును అవునండి
అంటే కో కోకో చెట్లు ఇంతకుముందు అన్నట్టు ఇప్పుడు ఇవి ఎక్కువ దూరం పెట్టుకున్నామండి.
అవును.
అంతకుముందు అందులో చూసినప్పుడే కొంచెం దగ్గర దగ్గరికి వేసుకున్నారు.
మీకు కొబ్బరికి కొబ్బరి సార్ల మధ్యలో అక్కడ రెండు సా రెండు మొక్కలు కనపడినాయి, ఇక్కడ మీకు ఒక మొక్క కనపడుతుంది.
ఆహా, ఒకే మొక్క వేసుకున్నారు.
ఆ
అలాగే ఆ గ్యాప్లో మిగిలిన గ్యాప్లో ఇవి వేసుకున్నట్టున్నారు వక్క.
ఒక్క వేసాం, ఒక్కకి ఇప్పుడు మిరియం పెట్టాం.
ఆహా, ఈ మిరియం చెట్టు
ఇది మిరియం చెట్టు. ఈ మొక్క షిమోగా నుంచి వచ్చిందండి. దీన్ని
శివమొగ్గ నుంచి తెచ్చారు, కర్ణాటక నుంచి.
ఇది పొన్నీర్ వన్ అనే వెరైటీ ఇది. ఇక అక్కడ రైతులు ఐదు నుంచి పది కేజీలు పండిస్తున్నారు ఒక్కొక్క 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 చెట్టు నుంచి.
సంవత్సరానికి అంటే ఒక చెట్టు నుంచి, ఒక చెట్టు నుండి అంటే ఇది తీగ జాతి, దీనికంతా చుట్టుకుంటూ వెళ్తుంది.
తీగ జాతి దీనికి దీన్ని సపోర్ట్ కింద తీసుకొని వెళ్తుంది. కొంతమంది రైతులు ఇప్పుడు ఈ ఒక్క తోట లేని వాళ్ళందరూ కూడా పీవీసీ పైపులతో కూడా పెప్పర్ని కల్టివేషన్ చేసే పరిస్థితికి వచ్చారు.
ఆహా, అంటే ఈ ఒక్క వేయని వాళ్ళు డైరెక్ట్గా ఓన్లీ పీవీసీ వేసుకొని, అంటే మరి వాళ్ళకి నీడ ఎలా వస్తుంది సార్ అప్పుడు?
వేసుకొని అంటే అదే అంటున్నాను, ఇప్పుడు కొంతమందికి షేడ్ నెట్ పెడుతున్నారు.
ఓహో, షేడ్ నెట్ వేసుకొని నీడ వస్తుంది కాబట్టి ఒక్క ఈ మిరియం కూడా నీడలో వచ్చేది.
అవును, కంపల్సరీ నీడ కావాలి దానికి. అండ్ మిరియం కొన్న ఇంకో లక్షణం ఏంటంటే దానికి నీళ్ళు ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ తేమ ఉంటే చాలు.
నీళ్ళు ఎక్కువైపోతే చచ్చిపోద్ది కూడా మొక్క.
మరి ఒక్కకు నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుందా మనం?
ఇస్తాం. సో అందుకే మనం ఏం చేస్తామంటే యూజువల్గా డ్రిప్ని అటే పక్క వేస్తాం,
మొక్క ఇప్పుడు ఇటువైపు ఉంది కాబట్టి ఈ డ్రిప్ ఇటువైపు ఉండడం కరెక్ట్ కాదు.
కాదు అటే వేసుకుంటే మీకు ఒక్క మొక్క కావాల్సిన నీళ్ళు ఒక మొక్కకు వస్తాయి, దాని నుంచి వచ్చే తేమతోటి మీకు మిరియం మొక్క బతికిపోద్ది.
మిరియం మొక్క బతుకుతుంది. సో అట్లా ఈ ఒక్క ఎంత పెట్టారు, ఎన్ని ఒక ఎకరానికి ఎన్ని చెట్లు పెట్టుకున్నారు, ఎన్నాళ్ళు అవుతుంది పెట్టుకొని?
ఇప్పుడు కర్ణాటక ప్రాంతంలో మొత్తం కూడా ఎకరానికి ఆరు వందల నుంచి మొక్కలు వేస్తూ ఉంటారండి. ఇక్కడ మనం డెన్సిటీ తగ్గించాలని చెప్పేసి మనం మూడు వందల మొక్కలు వేసాం.
మూడు వందల మొక్కలు. అదిగాక మనం అంతర పంటలుగా వేసుకున్నాం.
అంతర పంటగా ఉంది, మనం ఎప్పుడు ఇట్లా మంచిగా ఉంటుంది అంటే మనం రావడానికి అనుకూలంగా ఉంటుంది అంతర పంట కాబట్టి మనం మూడు వందల మొక్కలు వేసామండి. మూడు వందల మొక్కల మీద కూడా మనకి ఆల్మోస్ట్ ఎకరానికి ఐదు వందల నుంచి ఆరు వందల కేజీలు దిగుబడి వచ్చే పరిస్థితి ఉంది.
ఐదు ఐదు ఆరు క్వింటాలకు దిగుబడి తీయొచ్చు.
అవును అవును.
దీనికి ఒక్క ఇప్పుడు మీకు ఏమైనా దిగుబడి వస్తుంది సార్? ఇప్పటివరకు తీసారా?
అంటే ఇప్పుడు ఇప్పుడే మొదలైందండి, ఫోర్త్ ఇయర్. ఇప్పుడు ఇది ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయింది. ఇప్పుడే అక్కడక్కడ కొన్ని కొన్ని కనపడతా ఉన్నాయి. మా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉండే రైతు అంటే ఎవరైతే ఒక్క కొంటున్నారో వాళ్ళు ముందుకి మంచి దిగుబడి రావచ్చు సార్ అనేది వాళ్ళు చెప్పే.
నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ఇంకా పెరుగుతుంది అనేది.
నెక్స్ట్ ఇయర్ యూజువల్గా ఒక్క ఐదు సంవత్సరాల తర్వాతనే కాపు కాస్తుంది,
అదే ఇక కమర్షియల్గా దిగుబడి అయితే ఐదు సంవత్సరాలు దాటాలి.
ఐదు సంవత్సరాల తర్వాతే వస్తుంది.
మన చెట్లు బాగానే పెరిగాయి అంటున్నారా మీ వాతావరణానికి ఇక్కడ చూసిన వాళ్ళైతే?
చాలా బాగా వచ్చినాయి అనేది మాకున్నది ఈ ప్రాంతంలో. అంటే ఇక్కడ ఇక్కడ వేసాం, ఇంకో చోట కూడా వేసాము.
ఇక్కడ
మాకు పామాయిల్లో ఒక్క పెరిగిన శాతం కంటే కొబ్బరిలో ఒక్క బాగా వచ్చింది అనేది మాకు ప్రాక్టికల్గా పెట్టాము.
ఆహా, పామాయిల్లో కూడా పెట్టారు.
కాకపోతే అక్కడ నీడ ఎక్కువైంది, ఇక్కడ కరెక్ట్గా నీడ సరిపోయింది కాబట్టి ఈ మొక్క ఆ మొక్క ఒకటే రోజు వేసాం. దీని డెవలప్మెంట్ వేరే విధంగా ఉంది, దాన్ని కొంచెం తక్కువ ఉంది.
కొబ్బరిలో వేసుకుందే బాగా వచ్చిందని మీకు అనిపిస్తుంది.
బాగా ఉంది బాగుంది.
ఓకే, ఏదైనా దానికి కూడా దీనికి ఎంతో కొంత పలచగా నీడ ఉండాలి.
అవునా,
కోకోకైతే కంప్లీట్గా నీడ ఉండాలి ఎక్కువగా.
కంపల్సరీ.
సో ఇట్లా వక్క సాగు చేస్తున్నారు మూడు నాలుగు సంవత్సరాలుగా, కోకో వేసుకున్నారు. ఈ మిరియం పెట్టుకొని ఎన్నాళ్ళు అవుతుందండి?
మిరియం ఇది ఆరో నెల మొక్క అండి. ఇది మీకు చెప్పినట్టు ఇది శివమొగ్గ నుంచి వచ్చింది. దీన్ని ఈ ప్రాంతానికి అనువైంది అని చెప్పి తీసుకున్నాం. మేము అనుకున్నట్టే అన్ని మొక్కలు కూడా పెట్టిన దాంట్లో నైంటీ పర్సెంట్ సర్వైవల్ రేట్ ఉంది, గ్రోత్ బాగా కనిపిస్తుంది. తప్పకుండా ఈ ప్రాంతానికి ఇది కూడా పనికి వస్తుంది, రైతులు దీన్ని కూడా చేయొచ్చు అనేది నేను ముందుకు కానీ చెప్పగలను.
ఆహా, ఆల్రెడీ వక్క అయితే చాలామంది దిగుబడి తీస్తున్నారు ఈ ప్రాంతంలో, మొదలైంది ఇప్పుడు ఇప్పుడు.
మొదలైంది, అందరూ కూడా ఈయన ఫోర్ ఫిఫ్త్ ఇయర్ సిక్స్త్ ఇయర్లో ఉన్నారు, దిగుబడి మొదలైంది.
ఈ మీరు ఈ పెప్పర్ నుంచి మిరియం నుంచి తీస్తున్న వాళ్ళు ఎవరూ లేరు, కానీ ఇప్పుడు మీరు కొత్తగా వేశారు.
లేరు లేరు లేరు. మనం ఏం చేసామంటే ముందు టూ ఇయర్స్ బ్యాకే బుష్ పేపర్ అనేది ఉంటుంది, దీంట్లో ఇంకొక వెరైటీ, అది వేసి చూసాము, అది బాగా బాగా వచ్చింది శాంపుల్ ప్రాజెక్ట్.
ఆహా, ఓకే,
సరే అది వస్తుంది కాబట్టి ఇది కూడా ప్రయోగం చేద్దామని చెప్పేసి ఒక పది ఎకరాలు వేసాము.
ఇది వేశారు.
దీన్ని ఎట్లుంటుంది అనేది మనకి పన్నీరు వన్
పొన్ను వెరైటీ ఏదో చెప్పారు, పొన్నీరు వన్. ఇప్పుడు ఇది ఒక్కలో ఏం వెరైటీ వేసుకున్నారు? ఒక్కలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
అంటే దీంట్లో హైబ్రిడ్ ఉంటుందండి, నాటు ఉంటుందండి. మేము కంప్లీట్గా నాటు వెరైటీకి వెళ్ళాం. ఇది నాటు వెరైటీ విత్తనం. దీని life forty to fifty years ఉంటుంది పెట్టుకోండి,
ఒకసారి పెట్టుకుంటే కోకో ఎన్నాళ్ళ పాటు దిగుబడి ఇస్తుంది సార్ ఇది పెట్టుకున్నాక?
థర్టీ టు ఫార్టీ ఇయర్స్ ఉంటుందండి, forty years.
thirty to forty Years ఇది కూడా
ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోకో కానీ ఈ ఒక్క కానీ ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ మొక్క అండి. ఇది కోకో, ఇది నాలుగు సంవత్సరాల మొక్క, ఇది ఆరు నెలలు మొక్క.
నాలుగున్నర సంవత్సరాల మొక్క. ఈ మిరియం ఎన్నాళ్ళకు దిగుబడి మొదలవుతుంది?
నేను అనుకోవటం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుద్ది అనుకుంటాం. Two years maximum two years
One and half year, two years. Two years తర్వాత ఇంకా వెళ్తూనే ఉంటుంది. అది ఎన్నాళ్ళ పాటు దిగుబడి వస్తుంది ఒకసారి పెట్టుకున్న చెట్టు?
మొత్తం వెళ్ళిపోతుంది.
ఇంకా
వాళ్ళు చెప్పేది అయితే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉంటుందని చెప్తున్నారండి.
తీగ పారుతూ వెళ్తుంది. ఈ తీగ పారిన తర్వాత ఈ ఒక్కని కట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుందా? అట్లా
అంటే ఒక్క ఒక్క మీద మొక్కను ఎక్కే పరిస్థితి ఉంటుందండి మనకి, గెల ద్వారా కట్ చేస్తుంటాం.
కట్టర్స్ తోటి
వేరే చోట ఏంటంటే కొత్త టెక్నాలజీస్ వాడుతున్నారు కానీ వాళ్ళు కూడా మొక్క ఎక్కరు. ఒక లేటర్ ఉంటుంది, ఒక మొక్క నుంచి ఒక మొక్కకు వస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి మనం ఏంటంటే కంపల్సరీ గెల నుంచే వస్తూ ఉంటాం.
ఆహా, పైన పైనే సపోర్ట్గా ఉంటాయి. ఆహాహా. సో అలాంటప్పుడు ఇంకా దీనికి మళ్ళీ డ్యామేజ్ అయ్యేది కూడా ఏమీ ఉండదు.
లేముండదండి.
ఓకే. సో మొత్తానికైతే ఒకే భూమిలో కొబ్బరి కానీ లేదా కొన్ని చోట్ల పామాయిల్లో కూడా ఇవన్నీ వేసుకుంటున్నట్టున్నారుగా మీరు.
వేస్తున్నారు వేస్తున్నారు.
సో అన్ని మూడు నాలుగు రకాల పంటల దిగుబడి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు పామాయిల్లో కూడా ఏంటంటే ఇంతకుముందు అందరం కూడా ఎనిమిది గజాలు మొక్క పెట్టేవాళ్ళం, తర్వాత తొమ్మిది గజాలు అయింది. ఇప్పుడు మేము అనుకుంటుంది ఏంటంటే పది గజాలు పెట్టగలిగితే మీకు ఒక ఏడెనిమిది మొక్కలు తగ్గుతాయి, యాభై ఎనిమిది నుంచి నలభై ఎనిమిది యాభై మొక్కలు పడతాయి. వాటిలో కూడా ఆ గ్యాప్ ఎక్కువ ఉంటున్నప్పుడు ఈ క్రాప్స్ అన్ని సక్సెస్ అవుతాయి అనేది నేను ప్రాక్టికల్గా అనుకుంటున్నా. నెక్స్ట్ ఇప్పుడు అదే విధంగా ఇంకో చిన్న ప్రాజెక్ట్ చేస్తున్నాం,
ఆహా, దాన్ని కూడా ఒకటి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నారు మీరైతే.
చేద్దామని చెప్పేసి మొదలుపెట్టాం. పామాయిల్ వేసాం, కొంచెం పెరిగిన తర్వాత తప్పకుండా ఇవన్నీ అంతర పంటలు వేసేసి సక్సెస్ అయ్యామంటే రైతాంగానికి చూపించాలనేది కోరిక.
ఆహా, చూపించవచ్చు. సో అలాగే ఇప్పుడు పామాయిల్ చాలామంది వేస్తున్నారు కాబట్టి అందులో చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఇంత వేరే అంతర పంటలు కూడా వేసుకోవచ్చు.
తప్పకుండా.
తర్వాత చెట్టు పెరిగిన తర్వాత కదా ఇవన్నీ నీడలో వేసుకోవాల్సినవి కాబట్టి నాలుగైదు సంవత్సరాలు చెట్టు పెరిగిన తర్వాత
అవును అవును. ఇప్పుడు మేము మన దగ్గర ఒక త్రీ ఇయర్స్ క్రాప్ ఉంది. దాంట్లో first year, second year, third year first crop పుచ్చ పెట్టాం. పుచ్చ అయిపోగానే దాంట్లో దోస పెట్టాం, మంచి దిగుబడులు వచ్చినాయి,
సో అట్లా ఇప్పుడు దాంట్లో అంతర పంటల మీద దిగుబడి వస్తుంది. చెట్టు పెరిగిన తర్వాత ఇలాంటి నీడను పెరిగే పంటలు వేసుకుంటే మంచి లాభం వచ్చింది.
పెరుగుతుంది. యూజువల్గా పామాయిల్ ఏంటంటేనండి మూడున్నర నాలుగేళ్ల తర్వాత కాస్తుంది. ఇప్పుడు మనం దాంట్లో అంతర పంటలు చేసి దానికి శ్రద్ధ చేయటం వల్ల ట్వంటీ ఎయిత్ మంత్ మనం హార్వెస్టింగ్ చేసే పరిస్థితి వచ్చింది. పోయిన ఉగాదికి హార్వెస్టింగ్ చేసాం ఆ క్రాప్ని.
అప్పుడే మూడు సంవత్సరాల కంటే తక్కువ, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంతే.
ఇరవై ముప్పై ముప్పై నెలల్లోనే కటింగ్ చేయగలగటం జరిగింది.
సో అది అంటే అంతర పంటలు సాగు చేసిన దాని ఫలితం బలం ఎక్కువ.
సాగు చేయడం వల్ల దానికి పోషక విలువలు ఎక్కువయ్యి బలం ఎక్కువయ్యి మంచిగా అవుట్పుట్ వచ్చిందండి.
ఓకే. సో ఇది మీరు అంతర పంటలు సాగు చేస్తున్నారు, నీడలో సాగు చేస్తున్నారు, అవి కూడా విలువైన పంటలు వేసుకున్నారు. అంటే ఒక ఎకరం నుంచి ఎంత ఆదాయం తీయాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నారు, ఇప్పటివరకు ఎంత సాధించారు అందులోంచి?
అదే ఇప్పుడు మీకు ఇందాక నుంచి మన మాటల సందర్భంలో కొబ్బరి నుంచి డెబ్బై నుంచి ఎనభై తొంభై వేలు నికర ఆదాయం నికర ఆదాయం వస్తుంది.
అదంతా కూడా పెట్టుబడికి వెళ్తుంది.
దాని ఖర్చులకి కానీ ఇక్కడ మనకు ఉన్నటువంటి ఫర్టిలైజర్స్ అన్నిటికీ సరిపోయేటట్లు ఉంది. ఇప్పుడు కోకో ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు మార్కెట్ రేట్ ఉంది.
టన్ను వెళ్తే కూడా.
రైతాంగం చేసుకోలేక ట్రేడర్స్కి ఎవరైనా నమ్ముకున్నప్పుడు వాళ్ళు ఎకరానికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు మధ్యలో తోట పరిస్థితి బట్టి కొంటున్నారు.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు ఒక్క ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రాసెసింగ్ యూనిట్ కూడా వచ్చింది ఈ ప్రాంతానికి,
ఇక్కడ ప్రాసెసింగ్ యూనిట్
ఒక ప్రాసెసింగ్ యూనిట్ కూడా పెట్టారు. వాళ్ళు నాలుగు లక్షల రూపాయలకి ఒక్క టన్ను, ఇక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సత్తుపల్లి ప్రాంతం దగ్గర.
ఎక్కడ సార్, ఎక్కడ పెట్టారు అది?
ఆల్రెడీ చుట్టుపక్కల ఉన్న తోటలు ఆంధ్రాలో కానీ ఇక్కడ కానీ తీసుకొచ్చేసి అతను ప్రాసెసింగ్ స్టార్ట్ చేసి వర్క్ స్టార్ట్ అయింది.
ఓకే,
అంటే that is a positive indication. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి చేయగలుగుతాం అనే నమ్మకం, ఆ ఇండస్ట్రీని చూసి రైతాంగం మోటివేట్ అవ్వటం, ఇక్కడ వచ్చే ఆదాయాలు చూడటం, రైతుకి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయగలిగితే అద్భుతాలు సృష్టిస్తాడని నమ్మే దాంట్లో నేను ముందున్నా.
అవును, ఫ్యూచర్ ఉంది అని చెప్పుకోవడానికని. అవును. ఇప్పుడు మీరు మీరంటే వ్యాపారంలో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు, మీరు అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేస్తున్నారు. అయినా కూడా చాలా నాలెడ్జ్ తోటి ఏ మొక్కని ఎంత పెడుతున్నాము, ప్రతి కొమ్మకు ఏమొచ్చింది, ఈ స్టెమ్ డ్యామేజ్ అయితే జరిగే నష్టం ఏంటి అనే దాంతోపాటు కార్బన్ని ఎలా పెంచుకోవాలి సాయిల్లో అనే ప్రతి విషయం కూడా చాలా నాలెడ్జ్ పెంచుకొని చాలా శ్రద్ధతో చేస్తున్నారు. కొంతమంది పూర్తి స్థాయిలో ఇంకా మీరంటే అప్పుడప్పుడు వచ్చి శ్రద్ధ పెట్టి నేర్చుకుంటున్నారు నేర్చుకుంటున్నారు కానీ కొంతమంది పూర్తి స్థాయిలో డిపెండ్ అయ్యేవాళ్ళు ఒక ఎకరం నుంచి ప్రతి సంవత్సరము ఒక మూడు నాలుగు లక్షల రూపాయల కంటే పైన ఆదాయం తీసుకునే అవకాశం ఉంది అనేది మీకు అనిపిస్తుందా? పూర్తిగా దీని మీద డిపెండ్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
తప్పకుండా తప్పకుండా ఉంటుందండి. మార్కెట్ ఇదే విధంగా ఉండబోతుంది. ఇంకా రాబోయే కాలంలో మనం వేసే క్రాప్స్కి మంచి ఫ్యూచర్ కూడా ఉంది. సో తప్పకుండా రైతాంగ సోదరులందరికీ కూడా మీకున్నటువంటి వనరుల్ని నాలుగు ఎకరాలు ఉన్నా ఐదు ఎకరాలు ఉన్నా ఒక ఎకరంలో ఇలాంటి ప్రయోగం చేసి మీకు నమ్మకం కుదిరిన తర్వాత మిగతా నాలుగైదు ఎకరాలు కూడా ఆ విధంగా చేసుకోవాలనేది నా request.
Okay sir, right అండి, thank you.
Thank you very much.
ఇది Thummala Yugandhar గారు చెప్తా ఉన్నది. ఒకటే భూమిలో నుంచి అనేక రకాల పంటలు పండించి, అది కూడా విలువైన పంటలు పండించి, కోకో అనేది చెప్పారు కదా, దాదాపు ఏడు ఎనిమిది లక్షల రూపాయలు ఒక టన్ను వాల్యూ. మేము పంట సాగు చేసి మొదలుపెట్టిన రోజైతే రెండు లక్షల రూపాయలు వాల్యూ ఉంది అని చెప్పారు. సో ఇప్పుడు తీసుకుంటేనేమో ఏడు ఎనిమిది లక్షల రూపాయలకు వచ్చిందని అంటున్నారు. అంటే చాలా వాల్యూ ఉన్నటువంటిది ఇది. ఈ ఫ్రూట్ ఏది పనికిరాదండి, లోపల ఉన్న ఆ నట్స్ ఇవి చాక్లెట్స్ తయారీలో ఇంకా దేంట్లో యూజ్ చేస్తారు సార్ ఎక్కువగా?
Chocolates అనండి.
ప్రధానంగా చాక్లెట్స్. కోకో అనేది చాక్లెట్స్ తయారీలోనే ఎక్కువగా వాడతారు. సో దీనిలో అంటే కొబ్బరి చెట్ల నీడలో వీళ్ళు పెంచుతున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వేసుకున్నటువంటి కొబ్బరి చెట్లు ఇక్కడ ఇవన్నీ కూడా చాలా ఎత్తుకు పెరిగి ఉన్నాయి. సో వాటి నీడలో ఇది వేసుకుంటున్నారు కోకో అనేది. ఎందుకంటే ఇది పూర్తిగా నీడలో పెరిగే మొక్క మాత్రమే. వీళ్ళు వేసుకొని ఇప్పుడు మూడున్నర నాలుగు సంవత్సరాల పైన అవుతుంది. ఇప్పటికీ పర్లేదు, మనం చాలా మార్కెట్లో తీసుకుంటే కొంతమంది ఒక టన్ను వరకు దిగుబడి తీస్తున్న వాళ్ళు కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నారు, కొంతమంది అక్కడక్కడ అని చెప్తున్నారు. కానీ వారు మాత్రం నాలుగు వందల కేజీలు నాలుగు వందల యాభై కేజీల వరకు ఒక ఎకరం నుంచి తీసుకుంటున్నాం అంటున్నారు. దూరం కూడా గతంలో అక్కడ ఇప్పుడు పక్కనున్న ప్లాంట్లోనేమో కొంచెం దగ్గర దగ్గరగా వేసుకున్నారు, ఇక్కడ వచ్చేసి దూరం పెంచుకున్నారు. కొబ్బరి చెట్లకు మధ్యన అక్కడ రెండు రెండు వేసుకుంటే ఇక్కడ ఒక్కొక్కటిగానే వేసుకున్నారు. సో దూరం వేసుకోవడమే మంచిది, తక్కువ మొక్కలు మాత్రమే వేసుకుంటే ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. ఎక్కువ మొక్కలు వేసుకున్నా కూడా అంతే దిగుబడి వస్తుంది కాబట్టి దూరంగానే వేసుకోవాలనేది కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా తీసుకుంటే ఒక ఎకరం నుంచి ఇప్పటికున్న ధరలు ఇదే విధంగా ఉన్నా లేదా ఇంకా కొంచెం తగ్గినా కూడా ఒక ఎకరం నుంచి మూడు నాలుగు వందల ఐదు వందల కేజీలు తీసుకున్నా కూడా రెండు లక్షల రూపాయలు అయితే కనీసం ఆదాయం. ఎందుకంటే పంట పండించలేకపోయినా ట్రేడర్స్కి ఎవరికైనా ఇచ్చినా కూడా మనం మెయింటైన్ చేయలేకపోయినా రెండు లక్షల రూపాయలు అయితే ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కొబ్బరి ఎలాగో మనం వేసుకున్నాం కాబట్టి కొబ్బరి కోసం పెట్టుకోవాల్సిన ఖర్చు అయితే ఎకరానికి వచ్చేసి ఒక తొంభై వేలు లక్ష రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు అవుతుంది. ఆ తొంభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు సుమారుగా అవన్నీ కూడా కొబ్బరి నుంచే తిరిగి తీసుకోవచ్చు. కొబ్బరి అనేది పెట్టుబడి ఖర్చు కింద వెళ్ళిపోతుంది. ఇవి కోకో వేసుకోవడం వల్ల దాని నుంచి వచ్చే లాభం రైతుకు లాభంగా మిగులుతుంది. దాంతోపాటుగా వక్క వేసుకున్నారు. ఈ వక్క, పోక, Arecanut చెప్తూ ఉంటారు కదా, కర్ణాటక ప్రాంతంలో చాలా చోట్ల చూసాము. ఇది ఇప్పుడు ఇక్కడ ఈ సత్తుపల్లి, అశ్వరావుపేట ఈ ప్రాంతంలో కూడా చాలామంది సాగు చేస్తున్నారు. ఎందుకంటే ఆ మొదటి నుంచి కూడా ఇక్కడ పామాయిల్ తోటలు ఎక్కువగా ఉన్నాయి, కొబ్బరి తోటలు కూడా చాలామంది సాగు చేస్తున్నారు. బాగా ఎత్తు పెరిగిన చెట్లు ఉన్నాయి కాబట్టి వాటి నీడలో సాగు చేస్తున్నారు. ఇదే విధంగా ఒక్క వేసుకొని సాగు చేస్తే ఒక్కకు కూడా మంచి ధర ఉంది. ప్రస్తుతానికైతే మార్కెట్లో మూడు లక్షల రూపాయల వరకు సగటున టన్ను ధర వెళ్తుందని చెప్తున్నారు. సో అలా వీళ్ళు ఒక్క కూడా వేసుకున్నారు. ఒక్క సాధారణంగా అయితే ఐదు సంవత్సరాల నుంచి కమర్షియల్ దిగుబడి ఇస్తుంది. కాకపోతే మేము వేసుకొని ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది, పర్వాలేదు, మంచి గ్రోత్ వచ్చింది. ఇప్పుడిప్పుడే అక్కడక్కడ కొన్ని గెలలు పడ్డాయి, ఇంకా మనమైతే కటింగ్ చేయలేదు అనేది వారు చెప్తున్నారు. దాంతోపాటుగా మిరియం కూడా వేసుకున్నారు. మిరియం అనేది పెప్పరు ఒక్కసారి వేసుకుంటే ఇది దాదాపు ముప్పై పదిహేను ఇరవై సంవత్సరాల పాటు కూడా దిగుబడి ఇస్తుంది. తీగజాతి పెరుగుతుంది. మన తమలపాకు మాదిరిగా ఈ చెట్టునంతా అల్లుకొని పైకి వచ్చేస్తుంది. సో అట్లా పెప్పర్ను కూడా పెంచుతున్నారు. పెప్పర్ కూడా ఒక్క చెట్టు నుంచి ఎంత సార్, పదిహేను కేజీలు, ఐదు ఒక్క చెట్టు నుంచే ఒక సంవత్సరంలో ఐదు నుంచి పది కేజీలు దిగుబడి తీసుకునే అవకాశం కూడా ఉంది అని అంటున్నారు.
ఐదు నుంచి పది కేజీలు.
సో దానికి కూడా చాలా వాల్యూ ఉంది కాబట్టి అది కూడా విలువైన పంటగానే చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఒకే పంట మీద ఆధారపడకుండా ఒకటే భూమిలో నీ అంతర పంటలుగా వేసుకొని దీన్ని సాగు చేయడం వల్ల మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో డిపెండ్ అయిన రైతులు మంచి నాలెడ్జ్ తోటి ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి చెట్ట చేనంతా తిరుగుతూ చూసుకుంటూ చేసుకున్నట్లయితే ఒక ఎకరం నుంచి సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలకు పైగా కూడా ఆదాయం పొందే అవకాశం ఉంది అనేది వారి అనుభవాన్ని బట్టి మనకు తెలుస్తుంది. గత నాలుగైదు సంవత్సరాలుగా మాత్రమే నేను వ్యవసాయంలో పనిచేస్తున్నాను, నాకు పెద్దగా అవగాహన లేదు అని చెప్పారు. కానీ చాలా నాలెడ్జ్తో పనిచేస్తున్నారు. అది చాలా అభినందించాల్సిన విషయం. ఎందుకనంటే చాలామంది ఎవరో మనుషుల్ని పెట్టి వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళు చేసుకుంటారులే అనుకుంటుంటారు. కానీ ఆ యుగంధర్ రావు గారు అయితే అలా కాదు. ప్రతి అంశం మీద అవగాహన ఉంది. ఒక్కొక్క ఈ నా చేతిలో కనబడుతున్న ఈ ఫ్రూట్ నుంచి ఎన్ని గింజలు దిగుబడి తీసుకోవచ్చు, దీని వాల్యూ ఎంత ఉంటుంది, అదేవిధంగా డ్రిప్ వాటర్ కూడా ఏ టైంకి ఎంత ఇవ్వాలి, ఎక్కువ ఇస్తే ఏం జరుగుతుంది, తక్కువ ఇస్తే ఏం జరుగుతుంది అనే ప్రతి అంశం మీద కూడా చాలా నాలెడ్జ్ పెంచుకొని వాళ్ళకు ఇక్కడ ఎవరైతే తోటను చూసుకున్నారో వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ ఈ పంటల సాగులో ముందుకు పోతున్నారు. ఎందుకు అంటే ఆయన ఒకటే చెప్పారు, ఈ విధంగా కేవలం మనం మాత్రమే ఫలితం తీసుకోవడం కాదు, మా ద్వారా ఇంకా చాలామందికి ఈ విషయాన్ని తెలియజేస్తే ఎక్కువ మంది ఈ విధంగా ఎక్కువ లాభం తీసుకునే విధంగా ఒకే భూమిలో అనేక రకాల పంటలు సాగు చేస్తూ మల్టీ క్రాప్స్ వేస్తూ వ్యవసాయంలో మంచి లాభాలు ఉన్నాయనే విషయాన్ని తెలుసుకొని లాభాలు తీసుకోవాలి, వ్యవసాయం బాగుండాలి, రైతులు బాగుండాలన్న ఆశయంతో ఈ విధంగా సాగు చేస్తున్నాం అనేది వారు చెప్తున్నారు. ఎందుకంటే వారికి వ్యాపారాలు ఉన్నాయి, లాభాలు తీసుకోవాలంటే వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు. వ్యవసాయంలో కూడా వాళ్ళు సంతృప్తిగా ఈ ప్రకృతి మధ్య గడుపుతున్నారు. అవకాశం ఉన్న ప్రతిసారి కూడా ఇక్కడికి వచ్చి ఈ వ్యవసాయాన్ని పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. వారికి చాలా నాలెడ్జ్ ఉంది. మనం మున్ముందు వీడియోలో ఇంకా కూడా వారికి ఉన్న అవగాహనను మనం వివరించే ప్రయత్నం చేద్దాం. వారికి చాలా ప్రతి స్టెమ్మును ఏ విధంగా కాపాడుకోవాలనే దగ్గర నుంచి మొదలు పెడితే నేలలో కర్బన శాతాన్ని పెంచుకోవడానికి వాళ్ళు ఏం చేస్తున్నారనే దాని మీద కూడా చాలా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. వారి అనుభవాన్ని మున్ముందు వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఇప్పటికే సాయంత్రం అయింది, చీకటిగా వస్తుంది. వారితో పాటుగా ఖచ్చితంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వారి వ్యవసాయం ఏం చేస్తున్నారు, వారికి ఇంకా చాలా అనుభవం ఉంది. వారి అనుభవాన్ని కూడా వారు అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Thank you.
నమస్తే సార్.
Thank you.